Tirumala srivari బ్రహ్మోత్సవాల సందర్భంగా నిత్యాన్నదాన కార్యక్రమానికి అవసరమైన కాయగూరలను పలమనేరుకు చెందిన పలువురు దాతలు ముందుకు వచ్చి మూడు ప్రత్యేక వాహనాలలో తరలించారు. స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణంలో ఆదివారం జరిగిన ఈ కార్యక్రమానికి పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించి వాహనాలను ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఈ ప్రాంతం నుంచి పద్నాలుగు ఏళ్లుగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సుమారు మూడు వందల నలభై లోడ్ల కూరగాయలను వితరణగా అందించడం గొప్ప విషయమని అన్నారు. పలమనేరుకు తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రత్యేక స్థానాన్ని నిలిపిన దాతలందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామని తెలిపారు. భవిష్యత్తులోనూ మరింత మంది దాతలు ముందుకు వచ్చి ఆ స్వామివారి సేవలో పాత్రులు కావాలని, ఈ ప్రాంత ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేలా ఆ దేవదేవుడు కరుణా కటాక్షాలు మనపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా కాయగూరలను వితరణగా అందిస్తున్న దాతలను ఆయన సన్మానించారు.
కాయగూరలు ఏవైతే ఉన్నాయో అవి మన ప్రాంతం నుంచి పంపించడం నిజంగా కూడా చాలా సంతోషం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజానీకం యొక్క భక్ భక్తి భావాన్ని కూడా చాటుకుంటారు. దానికి సంబంధించి రవీంద్రారెడ్డి కానీ, అదేవిధంగా స్వామి కానీ, ఇంకా చాలామంది గిరి లాంటి వాళ్ళు ఈరోజు మొత్తం కూడా ఒక లోడ్డు పూర్తిగా కూడా ఈ ప్రాంతం నుంచి నేను ఇస్తానని చెప్పడం కానీ, చాలామంది మండీలో ఉండేటువంటి మండీ యజమానులు కానీ, రైతులు కానీ అందరూ కలిసికట్టుగా దాదాపు మూడు వందల నలభై లోడ్లు ఇప్పుడు దాకా మొదలుపెట్టిన పద్నాలుగు సంవత్సరాలుగా మూడు వందల నలభై లోడ్లు అతి ఎక్కువ ttd చరిత్రలోనే ఎక్కువ డోనర్స్ ఎక్కువ ఈ ప్రాంతం నుంచి పోయినటువంటి సందర్భాన్ని ఒకసారి ఆలోచిస్తే, ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా ఆ దేవదేవుని పైన ఉండేటువంటి భక్తిభావం కానీ, ఆయన పైన ఉండేటువంటి ఒక నమ్మకం కానీ క్లియర్ కట్గా అర్థమవుతుంది. అందులో ఈ ప్రాంతంలో ఎక్కువ మంది కూరగాయలు పండించేటువంటి పరిస్థితి ఉంది. ఇటు పలమనేరు కావచ్చు, వీకోట కావచ్చు, మన పక్కన ఉండేటువంటి కర్ణాటక ప్రాంతం కావచ్చు, ఎక్కువ కూరగాయలు పండించేటువంటి ప్రాంతం. ఆ కూరగాయలను ఎక్కువగా వినియోగించేది కూడా ఎక్కువ ఈ సందర్భంలో, ముఖ్యంగా ఈ గ ఈ యొక్క బ్రహ్మోత్సవాల సమయంలో ఎక్కువ మంది భక్తులు ఒక గరుడ సేవకే దాదాపు నాలుగు లక్షల మంది పైన వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతమందికి ఒక పలమనేరు నుంచినే పంపించేటువంటి అదృష్టం కలిగిందంటే నిజంగా ఆ భగవంతునికి మనం పూర్తిగా కృతజ్ఞత. ఇవ్వగలిగిన వాళ్ళు వేల కోట్ల రూపాయలు, ఎంతోమంది హుండీలో అజ్ఞాత భక్తులు, ఎంతోమంది భగవంతునికి వజ్రాల కిరీటాలు లాంటివి పెట్టేటువంటి అవకాశాలు చాలామంది చూస్తూ ఉంటాం మనం. డబ్బు రూపేణా రకరకాల రూపేణా ఇస్తూ ఉంటారు. అయితే డబ్బు రూపేణా ఇచ్చిన దానికంటే మిగతా దానాల కంటే ఈ అన్నదానానికి సంబంధించినటువంటి దానం అనేది చాలా గొప్పది. దాన్ని మన పలమనేరు వాసులు ఉపయోగించుకుంటున్నారంటే నిజంగా అది మన అదృష్టము, మన గౌరవం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.